హలో బాగున్నారా అందరూ? ఈరోజు అయితే నేను డ్రై బొమ్మిడాయలతోటి గోంగూర వేసుకుని చక్కగా కర్రీ అయితే చేసేస్తున్నానండి. డ్రై ఫిష్ చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో నాకు dry బొమ్మిడాయలు అయితే నేను తీసుకొచ్చానండి. అవి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. అవిని నెక్స్ట్ గోంగూర, దీంట్లో నో మసాలా అండి, మసాలా అయితే ఏం వేయట్లేదు. కారం, ఉప్పు, వెల్లుల్లిపాయ, నూనె, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అంతేనండి. ఇంకా అసలు ఏం వేయట్లేదు. గోంగూర కదండి, గోంగూరలోకి మసాలాలు వేసుకోకుండా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ముందుగా గోంగూరను బాగా కడిగేసుకుని బాండీలో పెట్టుకుని దాన్ని ఉడకబెట్టేసుకోండి. బాగానే మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకుని చల్లారబెట్టుకుని దాన్ని మిక్సీ పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఆ బొమ్మిడాయలు ఉన్నాయి కదండి, వాటిని ముక్కలుగా చేసుకుని శుభ్రంగా వేడి నీళ్ళతో ఒకసారి కడిగేసి చన్నీళ్ళతో నాలుగైదు సార్లు కడిగిన తర్వాత వేడి నీళ్ళతో ఒకసారి కడిగేసుకోండి.
కడిగేసుకున్నాను. తర్వాత.
గోరువెచ్చని నీళ్ళతోటి కడిగేసుకుంటే లోపల ఏమన్నా డస్ట్ డస్ట్ ఉంటే ఏదన్నా పోతుంది అన్నమాట అండి. అప్పుడు ఇవి ఆరించిన బొమ్మిడాయలు అనమాట అండి. ఆరించిన బొమ్మిడాయలు అంటే పొయ్యి దగ్గర ఏదో పెట్టి చేస్తారండి. ఆరించిన బొమ్మిడాయలు అంటారు. ఇవి తూర్పుగోదావరిలో బాగా దొరుకుతాయి అన్నమాట. ఇలా పైన నల్లగా ఉంటాయి ఆరించినవి. ఆరించిన చేపలు అని కూడా అంటారు వీటిని. శుభ్రం కడిగేసుకున్న తర్వాత ఆయిల్ తీసుకోండి ఒక బాండీలోకి. దాంట్లో మనం కడిగి పెట్టుకున్న బొమ్మిడాయ ముక్కలు అయితే వేసేసుకుని చక్కగా రంగు మారే వరకు టర్న్ చేసుకుంటా తిప్పుకుంటా వాటిని వేయించుకోండి రెండు వైపులా కూడా. కాస్త పసుపు వేసుకున్నారనుకోండి అడుగున పట్టేయకుండా ఉంటాయి ముక్కలు అన్నమాట. పసుపు వేసుకుని వేయించుకుంటే బాగా వేగుతాయి. నెక్స్ట్ అడుగును కూడా పట్టేవు బాండికి, బాగా వస్తాయి అన్నమాట. ఇలాగా సూటిగా ఉన్న దాంతో తిప్పుకోండి. లేదంటే ఫిష్లు తిప్పేది ఉంటుంది చూసారా, ఇలాగా పట్టుక టైపు, అది కొనుక్కున్నా పర్లేదు. కొంచెం కలర్ అయితే మారింది కదండి కింద, అది చూసారు కదా తేడా. కొంచెం హైలో పెట్టుకోకూడదండి మంట, కొంచెం సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. అదిగోండి బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి వేగిపోయి. పసుపు మాత్రం వేసుకోండి. ఇలా వేసుకుంటే మీకు ముక్కలు అనేవి విడిపోకుండా ఉంటాయి. అదే బాండీలో కాస్త ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం అండి. బొమ్మిడాయలోని గోంగూర డ్రై ఫిష్ గోంగూర కాంబినేషన్ చాలా బాగుంటుందండి. కాస్త వెల్లుల్లిపాయలు వేసానండి మిక్సీ జార్లో. అదే జార్లో మనం చల్లార పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకుని మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకుందాం అండి.
ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉంటాయి కదండి, ఈ లోపల మనం మిక్సీ పట్టేసుకుని తీసుకొచ్చేసిన పేస్ట్ని దీంట్లో అయితే వేసేసుకోండి. ఒక కట్ట అయితే తీసుకున్నాండి, పెద్ద కట్టే కదా. గోంగూర మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నా దానికి సరిపడా ఉప్పు కారం వేసేసుకుని ముక్కలు వేసుకోవాలి అంతే అండి. మీకు క్వాంటిటీ అంటే మీకు చిన్న ఒక్కొక్క చోట చిన్న కట్టలు దొరుకుతాయని, మాకు పెద్ద కట్టే కాబట్టి ఇంత అయింది. గోంగూర మంచిదే కదండి ఆరోగ్యానికి. దీంట్లోకి కారం వేసుకున్నా అండి. కారం అప్పటికప్పుడు కొట్టానండి, మిరపకాయలు వేయించేసి బాగుంటుంది అనేసి. రెండు మూడు స్పూన్ల కారం, ఒక రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసేసుకోండి. సాల్ట్ కావాలంటే లాస్ట్లోని చెక్ చేసుకుని వేసుకోవచ్చు, ఎందుకంటే ముందే ఎక్కువ వేసుకున్నాం అనుకున్న కూరల్లోని ఒకవేళ ఎక్కువైపోతే తీయలేం, తక్కువ వేసుకుంటే తీయగలం. కాబట్టి మూడు స్పూన్ల సాల్ట్ అయితే పట్టింది. అది స్పూన్లు అంటే చిన్న స్పూన్తో వేస్తాను నేను, అది కొలత పెట్టుకున్నాను అనమాట. అలాగా ఎవరైనా తెలియకపోతే మిక్చర్ స్పూన్తో వేసుకోండి, బాగా వస్తుంది. మిక్చర్ బండిలో ఇస్తారు కదా, మిక్చర్ తిన్న తర్వాత స్పూన్ పాడేయడం ఎందుకని ఇలాగ సాల్ట్లోకి కారాల్లోకి పసుపులోకి పెట్టుకుంటా ఉంటాను. ఇలాగ వేయించుకున్న ముక్కలన్నీ వేసేసుకుని కాస్త మగ్గనివ్వండి. ఇలా ఫిష్ అది వేసిన తర్వాత ఎంతసేపు పట్టదండి, ఆల్రెడీ మనం ఫ్రై చేసేసుకున్నాం కదా, గోంగూర కూడా మగ్గాలి కదా, మనకి పైకి స్ట్రక్చర్ అనేది తెలుస్తుంది, ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పటి వరకు దీన్ని కొంచెం సేపు కుక్ చేసుకోండి, ఒక ఐదు ఆరు నిమిషాలు. కాస్త కొత్తిమీర వేసేసుకుని పక్కన పెట్టేసుకోవడం అండి, అయిపోతుంది. కర్రీ అనేది రెడీ అవుతుంది. కాస్త కలుపుకుందాం. ఇంకా ముక్క అనేది ఇంకా విడిపోదండి, అలాగే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇలాగా అన్నీ వేసిన తర్వాత ఒక ఏడు నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత తీసేసుకోండి, అంతే అండి.